నాకున్న బేసిక్ థియరీస్లో ఆడియన్స్ are always right.
అవునండి, హండ్రెడ్ పర్సెంట్.
ఆడియన్స్ ఏ కాన్సెప్ట్ తీసుకున్నా అది గ్రావిటీ అవ్వచ్చు, లేకపోతే నేను ఒక్కడినే అవ్వచ్చు, లేకపోతే ఇంకా నో they never they never.
అవునండి, ప్రేక్షకులు ఎప్పుడు ఫెయిల్ అవ్వరండి, మనం ఫెయిల్ అవుతాం కానీ.
నా ఇంకొక కొన్ని బేసిక్ బేసిక్ రూల్స్ అండి అంటే రెండు ఎమోషన్స్ ఎప్పుడు కలపకూడదు అనండి.
సార్ చెప్పండి. సార్ సార్ అవునండి సార్
అంటే రెండు ఆడియన్స్కి ఎప్పుడు కలపకూడదు. పర్టికులర్గా హై ఎమోషన్స్ అంటే విలన్ డెత్స్ అలాంటి అలాంటివి ఉన్నప్పుడు వేరే ఎమోషన్ కలపకూడదు, దాంట్లో రౌద్ర రసమే ఉండాలన్న ఇదండి.
అవునండి
But now I'm come constantly being ఏమంటారంటే ప్రూవెన్ రాంగ్ ఈ మధ్యన వచ్చే సినిమాల్లో.
అవునండి
And me interval scene is ఈ స్పీక్స్ ఆ విషయంలో నన్ను ప్రూవ్ చేయడం, రాంగ్గా ప్రూవ్ చేయడంలో.
అవునండి.
అది మీరు కామెడీ సీన్ అనుకున్నారా మీరు అది? అంటే జనాలు ఇందులో నవ్వుతారు, ఇక్కడ విపరీతంగా నవ్వుతారని ఎక్స్పెక్ట్ చేశారా?
విపరీతంగా నవ్వుతారని ఎక్స్పెక్ట్ చేయలేదండి, కానీ ఎంజాయ్ చేస్తారు అని మాత్రం ఎక్స్పెక్ట్ చేశాను.
అరే విపరీతంగా ఎంజాయ్మెంట్ వస్తుంది, నాకు అసలు అర్థం కావట్లేదు.
భయంకరంగా నవ్వుతారని. అవునండి
ఒక పక్కన సస్పెన్స్, అది ఒక పక్కన సస్పెన్స్, ఒక పక్కనేమో ఇదైతే ఆడు నిజం మనిషిని చంపేస్తున్నాడు, అబద్ధం అనుకుని మర్డర్ చేసేస్తున్నాడు అన్నది ఒక పక్క, ఒక పక్క నవ్వు ఆగట్లా, విపరీతంగా నవ్వు వస్తుంది.
అవునవును.
ఎలా కన్సీవ్ చేస్తారు అసలు ఆ సీన్స్ని? అండ్ మీకు తెలుసా this is going against the basic rules అని తెలుసా?
యాక్చువల్గా కొంత ఐడియా ఉందండి, బట్ కొంత ఇన్నసెన్స్తో చేసిందండి. ఎలా అంటే ఎక్కడ ఇన్నసెన్స్ అంటే చిన్న ఫస్ట్ నుంచి కూడా వీళ్ళని వెతుకుతున్నాడు హీరో. సో వెతుకుతూ వెతుకుతున్నప్పుడు వాడు ఎప్పుడు అబద్ధం తెలిపోతున్నాడు. సో చివరికి ఒక సిచ్యువేషన్, ఇద్దరు కలిసే సిచ్యువేషన్ వస్తే అక్కడ హీరో అని చంపాల్సి వస్తే, చంపే ముందు కన్ఫెస్ అయితే, వారితో మాట్లాడకుండా మాట్లాడితే, సో ఈ సిచ్యువేషన్ అలా ఉంటుంది. మన డైలాగుల మధ్య రెండు క్యారెక్టర్స్ మధ్య మిస్అండర్స్టాండింగ్ కూడా చూసారా, వాడేదనుకుంటే వీడేదనుకుంటాడు సారా.
అవును, అదే కామెడీ, it's it's comedy.
ఇదండి అదే అదే ఫార్ములా అండి, ఓల్డ్ ఫార్ములానే, కాకపోతే ఇక్కడ డిఫరెంట్గా ప్లే ప్లే అయిందండి అంతే. అది మించి
అంటే అంత సీరియస్ సిచ్యుయేషన్లో నాకైతే నాకు ఆ సీన్ ఎవరన్నా చెప్తే సీన్ బ్రహ్మాండంగా ఉందంటాను, కానీ నేను చచ్చిన తీనండి,
sir
ఇంపాసిబుల్, తీయలేను. I think that is one of the highlights of the film.
thank you sir, thank you sir.
Okay, ఇప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి? అంటే నాకు I can see cinema చూస్తుంటే that you have immensely enjoyed making the film. You are proud of the film,
Yes sir.
you are proud of your product. So in future ఈ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ మళ్ళీ చేస్తారా?
నిజంగా చెప్పాలంటే నేను I win I'm very big confusion అండి. ఇప్పుడు ఎందుకంటే ఈ సినిమా సక్సెస్ కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అయిపోయింది మాకు. పొద్దున్నే మిక్సీ టాక్తో స్టార్ట్ అయ్యి మళ్ళీ షో బై షో రివీల్ అవుతూ, సో ఒక సూపర్ హిట్ అంటే ఒక సూపర్ హిట్ టాక్కి అంటే అది రివీల్ అవ్వడానికి లేయర్ బై లేయర్ రివీల్ అవుతుంది అనమాట అండి. సో క్లైమాక్స్లో మదర్ ఫాదర్ ఎలా కలుసుకుంటారో, mother Mahesh character mother father ఎలా కలుసుకుంటుందో, అలాగే మేము సూపర్ హిట్ని కలుసుకుంటాం అనమాట. కాబట్టి I little bit confused అండి. నేను చెప్పాలంటే నేను నేను ఇంకా మేబీ ఇందులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నాము. నిజంగా నాకు నిజంగా ఏం చేయాలో అర్థం కావట్లేదు.
No, What I'm saying is you have to make.
Sir నేను కూడా చెప్పాల్సింది, ఇది మ్యూచువల్ కాదు, నేను హానెస్ట్గా చెప్తున్నాను. మీరు జగడం అప్పుడు మీరు నేను కనిపిస్తే తీసుకెళ్ళి కార్లో కూర్చోబెట్టుకుని తిప్పుతూ నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చారు, నేను మర్చిపోలేను. Because ఆ టైంలో నేను చాలా కన్ఫ్యూజన్ షేట్లో ఉన్నాను. అంటే ఏం నేను చేసింది జస్ట్ కార్లో తిప్పాను, జస్ట్ ఒక టెన్ మినిట్స్ కదా అనుకోవచ్చు. కానీ ఆ టైంలో ఏంటంటే నన్ను ఒక బిగ్ డైరెక్టర్ వచ్చి నన్ను తీసుకుని నువ్వు ఇలా చేయగలవు, బాగా చేసావు, నాకు చాలా నచ్చింది అంటే అమ్మో నేను ఆలోచించేది కరెక్ట్ అనమాట, నేను ఆలోచించాను అనమాట అని మళ్ళీ కాన్ఫిడెన్స్ కలిగింది. సో the same time మీరు నా గురించి మీరు ఏ ప్రెస్కి వెళ్ళినా నాకు అదే క్వశ్చన్ అడుగుతున్నారు, Rajamouli గారికి మీరు <laughs> అది నా అనుకో మీరు ఇష్టం డైరెక్టర్ కదా అంటే. ఇప్పుడు ఏమైపోయిందంటే నాకు మీరు అన్నారు బాగా బాగా పెట్టారండి ఈ ఫ్రేమ్ ఇలా అన్నారని అంటే అదేదో మీరు వెనకాల చూస్తున్నారు, ఇది సరిగా పెట్టకపోతే ఆయన ఏమైనా అంటారా అన్నట్టు అయిపోయింది. ఇది honestly bottom of the heart చెప్తానండి. So thank you sir, because ఇంత హానెస్ట్గా ఎవరైనా సపోర్ట్ చేసి మాట్లాడనేది అది అది మీ గొప్పతనం కావచ్చు. ఏదైనా ఇది మాత్రం ఏంటంటే ఎవరికి ఎవరికైతే తెలియదు కానీ నా కాన్ఫిడెన్స్ మాత్రం నిరంతరం నిలబడుతుంది. దానికి మీకు బిగ్ thanks sir, నిజంగా very thankful to you sir.
నేను నిజం చెప్పనండి, First of all big director తీసేయండి. ఫస్ట్ ఆర్య చూసినప్పుడే ఈడెవడో నాకు చాలా పెద్ద కాంపిటీషన్ అని ఫిక్స్ అయిపోయాను.
Sir sir
Either I can start hating him or start loving him, రెండు ఆప్షన్స్.
sir
సో ఈయన కాన్స్టెంట్గా నేను కాంపిటేటర్ అనుకొని ఈయన హేట్ చేసే బదులు ఈయన ఫ్రెండ్ చేసేసుకుంటే మనసు మనసు కొంచెం ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంటుందని ఒక ఒక ఏమంటారండి ఒక రాజకీయ ఎత్తుగడ అంతే. అంతకు మించి ఇంకే అంతకు మించి ఇంకేం లేదు. అయినా నాకు నిజంగా అర్థం కాదండి మీరు ఎంత ట్రబుల్ చేస్తారంటే నన్ను.
sir
first teaser release చేశారు.
sir
first టీజర్లో Mahesh will be sitting and camera వెనకాల నుంచి ఇలా పెట్టారు, వెనకాల నుంచి పెట్టారు. The hand is dark, light front నుంచి పడుతూ ఉంటుంది, ఏరియా కనిపిస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా it's a closeup. చాలామందికి ఇది ఆ వాల్యూ అంటే తెలియకపోవచ్చు, తెలియకపోవచ్చు. నాకు మాత్రం హాంట్ చేసేస్తూ ఉంటుంది. అంత సింపుల్ థాట్ నాకు ఎందుకు రాలేదు? It is fantastic. Closeup అంటే ఎలా పెడతాం, ఎలా పెడతాం, ఎలా పెడతాం, ఎలా పెడతాం, ఇలా వన్ ఫోర్త్ బ్యాక్ పెట్టి నో ఫ్రంట్ నుంచి లైట్ చేస్తే ఫోర్ గ్రౌండ్ అంతా డార్క్గా ఉంటుంది, మొత్తం ఫోకస్ అంతా ఈ ఏరియాలోకి వెళ్తుంది.
sir
It's simple thought. అది నాకు ఎందుకు రాలేదని చెప్పి ఎంతసేపు మదన పడతాను నేను.
sir
ఆ నెక్స్ట్ షూటింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెళ్ళిన దగ్గర నుంచి నాకు షార్ట్లో ఆ సీన్ వచ్చేస్తూ ఉంటుంది.
sir
ఆ షార్ట్ పెట్టేయాలనిపిస్తూ ఉంటుంది. చి మరీ ఇంత బ్లేటెంట్గా ఎలా పెట్టేస్తాం, పెట్టకూడదు కానీ పెట్టేయాలనిపిస్తూ ఉంటుంది. సో అంత ట్రబుల్ చేస్తూ ఉంటారు మీరు నన్ను.
sir
So many shots of you అలా ట్రబుల్ చేస్తూ ఉంటాను నన్ను.
thank you sir,
సో అందుకని ఈ ఎనిమిగా పెట్టుకోవడం కన్నా ఫ్రెండ్గా పెట్టుకుంటే బెటర్ అని చెప్పి ఇదంతా అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
thank you sir.
Okay అండి, ఆల్ the best.